Welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా లా గ్రాడ్యుయేట్స్ ఎవరైతే లా కంప్లీట్ అయిన ఉంటుందో వాళ్ళకి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేది తెలుసుకోబోతున్నాము. అలాగే మీకు లాకి సంబంధించినవి, అలాగే టైపు, షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మీకు కావాలనుకున్నట్లయితే కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో మీరు జాయిన్ అవడం ద్వారా కూడా పూర్తి అప్డేట్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సో ఫస్ట్ పోస్ట్ వచ్చేసరికి National Company Law Tribunal, NCLT Amaravati. Post వచ్చేసరికి court officer, contractual basis. Qualification వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ ఇన్ లా అని అడుగుతున్నారు ఫ్రమ్ ఏ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి computer operations, online data management and system మేనేజ్మెంట్లో వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది కావాలని అడుగుతున్నారు. ఎవరైతే కోర్టు, ట్రిబ్యునల్, లాకి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 25 ఇయర్స్ ఉండాలి అడ్వర్టైజ్మెంట్ నాటికి. లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 27, 2026. సో దీనికి అడ్రస్ వచ్చేసరికి అమరావతికి సంబంధించినటువంటి అడ్రస్సు. సో మీరు దీనికి సంబంధించినటువంటి రీసెర్చ్ చేసి పూర్తి నోటిఫికేషన్ అనేది చదివిన తర్వాత మాత్రమే ఈ పోస్ట్కి అప్లై చేయండి. అలాగే హైదరాబాద్లో Associate Director Legal and Compliance ఇక్కడ సంబంధించినటువంటి పోస్ట్ అనేది ఉంది. వీళ్ళు 10+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతూ ఉన్నారు, పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్. అలాగే కీ స్కిల్స్ వీళ్ళు వచ్చేసరికి ఎక్స్పోర్ట్ కంప్లయన్స్, అలాగే commercial contract negotiations and managing global compliance programs అడుగుతున్నారు. In house experience is preferred అని అడుగుతున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసరికి ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్న అడ్రస్కి మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే మైక్రాన్ టెక్నాలజీ హైదరాబాద్, ఇక్కడ కూడా వచ్చేసరికి అసోసియేట్ జనరల్ కౌన్సిల్ అడుగుతున్నారు. Legal EHS, environmental health and సేఫ్టీకి సంబంధించినటువంటి వీళ్ళు ఈ కోర్స్, ఈ క్వాలిఫికేషన్ అనేది అడగటం జరుగుతుంది. సో ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి 4 ఇయర్స్. అలాగే మీకు ఇన్ హౌస్ ఎన్విరాన్మెంట్ మీద ఎక్స్పీరియన్స్ అనేది కావాల్సిందని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాగే కీ స్కిల్స్ వచ్చేసరికి advice on EHS laws, environment, health and సేఫ్టీకి సంబంధించింది, responding to non compliance incidents and drafting EHS related contract terms అనేది మీకు అనుభవం ఉండాలని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అడ్రస్ అనేది మీకు ఇక్కడ స్క్రీన్ మీద క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో నెక్స్ట్ వేవ్ హైదరాబాద్, దీనికి సంబంధించి లీగల్ మేనేజరు, Legal Associate ఉన్నారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి 1 to 5 years ఉండాలని చెప్పి చెబుతున్నారు. 8 to 10 years ఉన్న వాళ్ళకి ఈ LLB plus CS ఉన్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ప్రిఫర్ అని చెప్పడం జరుగుతుంది. కీ స్కిల్స్ వచ్చేసరికి contract life cycle management, అలాగే documentation, fund raising documentation and ED tech regulatory compliance అనేది ఈ స్కిల్స్ అనేది కావాలని అడుగుతున్నారు. అడ్రస్ వచ్చేసరికి మీకు ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో తర్వాత క్విస్లెక్స్ హైదరాబాద్, ఇది వచ్చేసరికి legal executive, business executive, experience minimum 1 year లోపల ఉంటే సరిపోతుంది. ఇది ఫ్రెషర్స్కి అండ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ కీ స్కిల్స్ వచ్చేసరికి manage document review, contract summarization and litigation support వచ్చేసరికి వీళ్ళు అడగటం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అడ్రస్ కూడా మనకి స్క్రీన్ మీద క్లియర్గా కనిపిస్తూ ఉంది. అలాగే ఆంధ్ర షుగర్స్ తణుకు సంబంధించినటువంటి పోస్టు లా ఆఫీసరు, దీనికి 10 నుంచి 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని అడుగుతున్నారు. In drafting and handling civil, criminal and corporate law matters మీద మీరు ఇండిపెండెంట్గా డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసరికి criteria knowledge of Telugu is essential అని అడుగుతున్నారు. అలాగే ఏజ్ గ్రూప్ 40 to 50 ఉన్నా సరే మీకు ఇది పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి బయోడేటా పంపించాలి with a passport photo to the joint managing director within 10 days of the notice. అలాగే అడ్రస్ వచ్చేసరికి మనకి కింద క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ క్వాలిఫికేషన్ నుండి మీకు కనుక అప్లై చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. సో వీళ్ళని అప్రోచ్ అయ్యి మరిన్ని డీటెయిల్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.